Welcome to Bird Media. నేను వైష్ణవి. Anil Kumar Yadav ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చే డైలాగు పర్సంటేజా ఆరు పర్సంటేజా అని. అధికారంలో ఉన్నప్పుడు ఎన్నైనా మాట్లాడచ్చు, ఏవేవో మాట్లాడచ్చు, ఎంతటి మాటలైనా కూడా అనేయచ్చు. కానీ ఒక్కసారి అధికారం కోల్పోతే ఉంటుంది అచ్చం మన Anil Kumar Yadav లాగా ఉంటుంది. అయితే ఆయన ఎంతో ధైర్యంగా మాట్లాడేవారు. ఇప్పుడు విచారణ అంటే అజ్ఞాతంలోకి పారిపోయారు. అసలు సంగతి చూస్తే కొద్ది రోజుల క్రితమే నెల్లూరు జిల్లాలో మన కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మీద మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చాలా ఘాటుగా మాట్లాడారు. ఆయన ఇంటిపై దాడి కూడా చేయడం జరిగింది. ఆ క్రమంలోనే Anil Kumar Yadav కూడా రంగంలోకి వచ్చారు. ఈయన ఎందుకు వచ్చారో ఏంటో తెలీదు. అయితే ఈ వివాదం ఇప్పుడు ప్రస్తుతం అనిల్ కుమార్ యాదవ్కి తలనొప్పిగా మారింది. ఆయన మారుతుందని కూడా అనుకున్నారు. అయితే కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తీవ్రంగా వ్యాఖ్యలు చేసిన ఘటన, దాని అనంతరం ఆయన ఇంటిపై దాడి కూడా జరిగింది. ఈ ఘటనలోనే బాధితురాల్ని పరామర్శించేందుకు వెళ్లారు Anil Kumar Yadav. ఆయన కూడా అక్కడ అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. దీంతో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో ఇప్పుడు ప్రసన్న కుమార్ A1గా ఉన్నారు, Anil Kumar Yadav A2గా కూడా ఉన్నారు. అయితే పోలీసులు ఈ కేసులో విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. అయితే ఈ నోటీసులు తీసుకున్న ప్రసన్న కుమార్ రెడ్డి మాత్రం హాజరయ్యారు. కానీ అనిల్ కుమార్ మాత్రం విచారణకి డుమ్మా కొట్టారు. ఈయనంతటితో ఆకుండా ఆయనపై ఉన్న కేసుని కొట్టేయాలని కోరుతూ హైకోర్టును కూడా ఆశ్రయించారు అనిల్ కుమార్. అయితే ఈ చర్య ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అనేక చర్చలకి దారితీస్తోంది. దూషణ కేసుకే ఈ స్థాయిలో ఆయన భయపడటానికి ఒక ప్రత్యేక కారణం ఉందని కూడా అంటున్నారు. అదే క్వార్ట్జ్ మైనింగ్ కుంభకోణం. అయితే ఈ కేసులో ఇప్పటికే అనిల్ కుమార్ యాదవ్కు సన్నిహితుడైన ఆయన పిఏను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన ఇచ్చిన మౌఖిక లిఖితపూర్వక సమాచారం ఆధారంగానే అనిల్ కుమార్ యాదవ్పై కూడా కీలక ఆధారాలున్నాయని సమాచారం. అయితే దూషణ కేసులో కనుక అరెస్ట్ అయితే, పైగా దీనికి యాడింగ్ మైనింగ్ కుంభకోణం, దీనికి సంబంధించిన విచారణలు కూడా ముమ్మరంగా జరిగే అవకాశం కనిపిస్తోంది. అందులోనే అనిల్ కుమార్ ముందుగానే జాగ్రత్త పడుతున్నట్లు విశ్లేషకుల అభిప్రాయం. అయితే ఇక ఒక దశలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలోనే Anil Kumar Yadav రాజకీయ వేదికలపై కూడా తన దూకుడు చూపిన తీరు కూడా మర్చిపోలేం. పవన్ కళ్యాణే కానీ, నారా లోకేషే కానీ, చంద్రబాబు కానీ ఇలాంటి నాయకులపై తీవ్రంగా వ్యాఖ్యలు చేశారు. పక్ష నాయకుల వయస్సును కూడా గౌరవించలేకపోవటం అన్నీ అప్పట్లో చర్చనీయాంశమయ్యాయి. అయితే ప్రస్తుతం తనపై నమోదైన ఒక సాధారణ వ్యాఖ్యల కేసుకి ఆయన విచారణకి రాకపోవటం ఇప్పటి పరిస్థితులపై అనేక ప్రశ్నలు లేవనెత్తుతోంది. అయితే అనిల్ కుమార్ యాదవ్పై ఉన్న దూషణ కేసు, మరి భవిష్యత్తులో ఎదురయ్యే మైనింగ్ కుంభకోణం కేసు అంశాలు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త మలుపు తిప్పే అవకాశం కూడా కనిపిస్తోంది. చిన్నపాటి కేసులోనే విచారణను నివారించాలన్న ఆయన ప్రయత్నం తనపై ఉన్న నేర ఆరోపణలు తీవ్రమవుతున్నాయన్న సంకేతమా?
లేదా ఇది కేవలం lawyer level legal staff manage మాత్రమా? ఈ ప్రశ్నకి సమాధానాలు రాబోయే రోజుల్లోనే తెలుస్తాయి. ప్రస్తుతానికి Anil Kumar Yadav అజ్ఞాతంలోకి వెళ్ళడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అయింది. మరి మైనింగ్ కేసులో అయినా ఏం జరుగుతుందో, ఇంకా ఎలాంటి ట్విస్టులు బయటకు వస్తాయో చూడాలి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.